అందరికీ నమస్కారం. ఈరోజు అతి పవిత్రమైన మొక్కల్లో ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కని మీరు ప్రతి ఒక్కరూ చూసుంటారు. ఎందుకంటే ఇది కాలువ పక్కల్లో, రోడ్డు పక్కల్లో ఎక్కడ చూసినా ఈ చెట్లు అనేది మొలుసుంటాయి. ఈ చెట్టు అనేది ఇదంటే ఈ చెట్టు బాగా పరిశీలించండి. ఈ చెట్టుని కింద నుంచి పైదాకా చూడండి. ఇది ఓడగ చెట్టు, బాగా పరిశీలించండి. ఓడగ చెట్టు కాయలు తినడం వలన మనకి రోగ నిరోధక శక్తి అనేది పెరగటం అనేది జరుగుతుంది. ఓడగ గింజలను ఎండబెట్టి తేనెలో కలుపుకొని తీసుకుంటే క్యాన్సర్ రోగాలకు రక్షణగా ఉంటుంది. చూడండి, ఓడగ ఆకులు కానీ, ఓడగ బెరడు కానీ, ఓడగ గింజలు కానీ మనకి ఎంతో ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ఓడగ విత్తనాల నుంచి తీసిన నూనెని ఎన్నో వైద్య ప్రయోజనాలకు ఎన్నో వైద్య ప్రయోజనాలు అనేది కలిగి ఉంటాయి. ఓడగ నూనెను పాత నొప్పులకు, వాపులకు, అదేవిధంగా వాపులు తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక పాము కాటికి కానీ, ఒక తేలు కాటికి కానీ, అదేవిధంగా ఎలుకలు కాటికి కానీ దీని వేర్లను లేదా దీని నూనెను, నూనె అంటే ఏదంటే ఓడగ గింజల నుంచి తయారు చేసే నూనెని వాడినట్లయితే కొన్ని వాటి వలన కలిగేటువంటి విషము కొంతవరకు నయం కావడం అనేది జరుగుతుంది. ఓడగ నూనెను పాలు నెయ్యితో కలిపి పాత గాయాలకి లేదా చర్మ సమస్యలకి కూడా ఉపయోగిస్తారు. ఆ విధంగా ఉపయోగిస్తే వెంటనే వాపులు కానీ చర్మ సమస్యలు కానీ వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఓడగ ఆకులు ఇవి ఉన్నాయి కదా, ఓడగ ఆకులు కానీ, ఓడగ బెరడు కానీ, ఓడగ గింజలు కానీ మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఓడగ చెట్టు వేర్లు, దీని వేర్లు కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అది ఓడగ చెట్టు వేర్లు, గింజలు, ఆకులు ఆయుర్వేదంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఉదాహరణకి రక్త విరోచనాలు కానీ, క్రిమి వ్యాధులు కానీ, కుష్టు వ్యాధులు కానీ, చర్మ సమస్యలు కానీ వీటి వేర్లను, గింజలను, బెరడును ఎంతగానో ఉపయోగించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మొదలైన రక అదే కాకుండా మన ఆయుర్వేద వైద్యంలో కూడా వీటి వీటితో తయారు చేసే మందులను విపరీతంగా సేల్స్ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఓడగ ఆకులు కానీ, ఓడగ బెరడు కానీ, ఓడగ గింజలు కానీ, అదేవిధంగా ఓడగ వేర్లు కానీ ఆయుర్వేదంలో ప్రముఖంగా ఇవి ఉపయోగపడతాయి. ఆయుర్వేదంలో ఓడగ చెట్టు విత్తనాల నుంచి తీసిన నూనెతో తయారు చేసిన మందులు విశేషవంతమైన శక్తిని కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఓడగ చెట్టు వేర్లు కానీ, ఓడగ చెట్టు వేర్లను ముఖ్యంగా తాంత్రిక మరియు మాయా విద్యలకు కూడా వీటిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఓడగ చెట్టు వేర్ల నుంచి తీసిన నూనెను ఉదాహరణకు చెప్పాలంటే పారిశ్రామిక ఉత్పత్తుల్లో ఎంతగానో ఉపయోగపడతాయి. ఓడగ చెట్టు ద్వారా వైద్యులు పలు పలు రకాల ఆరోగ్య సమస్యలకు సహాయపడే మందులను తయారు చేస్తారు. ఈ విధంగా ఓడగ చెట్టు వలన, ఓడగ బెరడు వలన, ఓడగ గింజల వలన మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఉదాహరణకి మనకి నిప్పు ఏదన్నా ప్రమాదం చేస్తే నిప్పులు పట్టున్నా ఏం చేయాలంటే ఓడగ ఆకును గిల్లుకొనేసి పెనులో ఒక్కల ముక్కల ఏం చేసి ఒక గుడ్డ పరిచి గోరువెచ్చగా మనం కట్టుకున్నట్లయితే పడుకునే ముందు వెంటనే తెల్లారికంతా ఆ నొప్పులు అనేది తగ్గడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఊడగ గింజలు అనేది ఊడగ గింజలతో తయారు చేసిన నూనె ఆ వాపులను ఎంతగానో తగ్గించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇది మా నాటు వైద్యాలకే కాదు, ఆయుర్వేదంలో ఆయుర్వేద వైద్యులకు కూడా ఇది ఎంతగానో ఉపయోగపడటం అనేది జరుగుతుంది. కాబట్టి ఓడగ చెట్టును కూడా మనం ఒక ప్రముఖమైన చెట్టుగా చెట్టుగా భావించి దీనిని చూడవలసింది కోరి ప్రార్థిస్తున్నాం. ఊడగ చెట్టు అనేది మా నాటు వైద్యులకే కాదు, ఆయుర్వేదంలో ఆయుర్వేద వైద్యులకి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడే మొక్క అన్నమాట. ఇటువంటి మొక్కను మనం సంరక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మనము ఊడగ గింజలు గింజల నుంచి తయారు చేసిన నూనెని కానీ, ఊడగ బెరడు నుంచి ఊడగ బెరడు కానీ, ఊడగ వేర్ల నుంచి తయారు చేసిన నూనెని కానీ అతి పవిత్రంగా భావించి మనం పూసుకోవడం వలన మనకి కొన్ని రకాల వ్యాధులు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ఇప్పటికే కాదు, ఇంకా రాబోయే తరాల వరకు కూడా ఇది ఓడగ చెట్టు అనేది అనేక రకాల వ్యాధులకి కూడా ఈ చెట్టు ఉపయోగపడటం అనేది జరుగుతుంది. దీని పేరు ఓడగ చెట్టు. బాగా పరిశీలించండి చెట్టుని. కాబట్టి మనము మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం మరొక మొక్కతో.